ప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా చిత్తూరు జిల్లా మరియు తిరుపతి జిల్లాలో మామిడి రైతుల బాధలు అనేవి వర్ణాతీతం. ఏ విధంగా అయితే రైతులు తమ పంటను ఎంతో కష్టపడి, ఎంతో పగలనక రేయనక వారు ఎండలో వానలో ఏ విధంగా అయితే ఆ పంట చేతికి వచ్చిన తర్వాత దాన్ని సరిగా అమ్ముకోలేక తోతాపురి కాయలైతే కిలో ఒక రూపాయి కూడా పలకని పరిస్థితి ఉందంట. కర్ణాటకలో కూడా ఇదే పరిస్థితి ఉంటే కుమారస్వామి అనే కేంద్ర మంత్రి వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వారు వారికి బాసటగా నిలిచారు. మన రాష్ట్రంలో మాత్రం అటు జనసేన, తెదేపా, బీజేపీ మహాకూటమిగా పొత్తులో ఉన్నా కూడా వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాయలసీమ రైతులని ఆదుకోవట్లేదు అనే బాధ రైతుల నుంచి వినిపిస్తుంది. ఎన్నో లక్షల టన్నుల ఉత్పత్తి జరిగింది, కానీ పల్ప్ ప్రాసెసింగ్ కంపెనీలు కానీ ఇతరులు కానీ ఏమీ చేయటం లేదు. రాష్ట్రం కూడా ఏదో నాలుగు రూపాయలకు ఎక్కువగా కొంటున్నాము లేదా పన్నెండు రూపాయలు ధర పలుకుతుంది అని చెప్తున్నా ఎటువంటి న్యాయం కూడా వారికి జరగడం లేదు. దయచేసి మీరు పైన చూస్తున్న వీడియోలో రైతుల బాధలు అనేవి వర్ణనాతీతం. మీరు పైన వీడియోలో చూస్తున్న బాధలు అనేవి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మామిడి రైతుల పరిస్థితులండి. ఆసాముల దగ్గర కొన్నవారు కొంతమంది నష్టపోతుంటే ఏదైతే సొంతంగా పండించుకున్న ఏదైతే రైతులు ఉన్నారో వారు కూడా తీవ్రంగా నష్టం చూశారు. ఈసారి ఇరవై ఇరవై ఐదులో ఈ మామిడి రైతులు ముఖ్యంగా మన రాయలసీమ ఏదైతే ప్రాంతంలో వాళ్ళు కుప్పలు తెప్పలుగా రోడ్ల మీద అలా మామిడికాయలు పడేయడం మీకు తెలుసు. ఒక పంట చేతికి రావాలంటే దానికి ఎంత కష్టం ఉంటుంది. పగలనక రాత్రనక ఎండనక వాననక వారు పడే కష్టం మనం మాటల్లో వర్ణించలేనిది. ఈ రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చోద్యం చూస్తుంది అని ఒక్కొక్క రైతు కన్నీరు కారుస్తూ వీడియోలు పెడుతున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గారిని, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారిని, మొత్తం కేంద్ర ఏదైతే మన ఎంపీలు ఉన్నారో మంత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కోరుతున్నాను, దయచేసి రైతుల వైపు జాలి చూపండి, రైతులను ఆదుకోండి. రైతులు ఇలా ఏడిస్తే, రైతులు ఇలా ఈ బాధలు పడితే మన రాష్ట్రానికే అరిష్టం. దయచేసి మామిడి రైతులను ఆదుకొని వారికి సరైన ధర కలిగిస్తారని, వారు పోయిన వారు ఏదైతే నష్టం చెందారో దానికి ప్రభుత్వం ఆదుకుంటుందని, ఇంకోసారి పంట వేయాలంటే భయపడకుండా నష్టపోకుండా ధైర్యం చెబుతూ ఆంధ్రప్రదేశ్ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో తెదేపా, జనసేన, బీజేపీ, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టి సారిస్తారని నేను ఆశిస్తూ కోరుతూ డిమాండ్ చే మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మామిడి రైతుల్ని ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి వైఫల్యం ఉంది, నిర్లక్ష్యం కూడా ఉంది. అటు కర్ణాటకలో ఇటువంటి పరిస్థితే ఉత్పన్నమైతే అక్కడ కేంద్ర మంత్రి కుమారస్వామి గారు కేంద్రానికి లేఖ రాసి వెంటనే మామిడి రైతులను ఆదుకునే విధంగా వారు పోరాటం జరిగింది. మన దగ్గర మాత్రం అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక్కసారి కూడా ఈ అంశం మీద స్పందించకపోవడం, రైతులు రోడ్ల మీద ఆంధ్రప్రదేశ్లో ఏదైతే చిత్తూరు, తిరుపతి మొత్తం రోడ్ల మీద కుప్పలు తెప్పలుగా వాళ్ళు ఎంత బాధపడుతూ రోదిస్తూ వారి సరుకుని రోడ్ల మీద పారవేస్తున్నా సరైన ధర రాక ఆ పల్ప్ కంపెనీల దగ్గర అయినా కూడా ప్రభుత్వం స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. చంద్రబాబు నాయుడు గారు వెంటనే మామిడి రైతులని ఆదుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్క కిలో కూడా నేలపాలు కాకుండా ఒక్క రైతు కూడా కన్నీటి బాధ ఏదైతే తను వెళ్ళగక్కకుండా వారికి న్యాయం జరిగే విధంగా వెంటనే ఏదైతే సహాయ కేంద్రాలు ఉన్నాయో వాటిని ఏర్పాటు చేసి వారికి ఇచ్చే మినిమం ప్రైస్ అనేది నిశ్చయించి కంపెనీలు ఏదైతే ఫుడ్ పల్ప్ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలతో మాట్లాడి వారికి సరైన రేటు వచ్చే విధంగా ఇటు రాష్ట్రం నుంచి అటు కేంద్రం నుంచి మరియు మధ్యవర్తిత్వంగా ఏదైతే కంపెనీలు ఉన్నాయో వారితో కూడా మాట్లాడి పూర్తి న్యాయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మరియు ఎంతమంది అయితే ఇటు రాష్ట్ర కేబినెట్ నుంచి అటు కేంద్ర కేబినెట్లో చేస్తున్న వారందరినీ నేను కోరుతున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, రైతన్న బాధపడితే, రైతన్న కంట కన్నీరు కారిస్తే అది రాష్ట్రానికే అరిష్టం, అది మన పూర్తి, అది మన దేశ ప్రజలకు కూడా అరిష్టం. అందుకోసమే రైతన్నలను ఎప్పుడు కూడా మనం బాధ పెట్టే పనులకు పూనుకోకూడదు. రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇటు రైతు భరోసా అవి ఇవి కల్పిస్తామని చెప్తూనే ఈ విధంగా మన కళ్ల ముందు మన మామిడి రైతుల బాధలను మనం పట్టించుకోకపోవడం ఇది చాలా మనకు సిగ్గుచేటు. ప్రభుత్వంపై పూర్తిగా నేను డిమాండ్ చేస్తున్నాను, ప్రభుత్వం కనుక వారికి కనకరించి వారి గురించి వారు ఆలోచన చేయకపోతే మాత్రం రైతన్నలు ఇలానే నష్టపోతూ ఆత్మహత్యలు అనేవి వారి లోపల ఏదైతే రేపటి రోజు మళ్ళీ వ్యవసాయం చేయాలన్నా లేదా పంట పండించాలన్నా వారికి ధైర్యం లేకుండా పోతుంది, వారు మనోస్థైర్యాన్ని కోల్పోతారు. అలా కాకుండా ఉండాలంటే ఈ బాధ్యత పూర్తి ప్రభుత్వానిదే. మనం చూస్తున్నాము వార్తాపత్రికల్లో, సామాజిక మాధ్యమాల్లో ఎన్ని వీడియోలు, ఎన్ని రోదనలు వాళ్ళ మనకు వస్తున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు దగ్గరగా ప్రజా సంక్షేమ పాలన సాగిస్తున్నా అనేవారు రైతు సంక్షేమం, మామిడి రైతుల బాధ ఎలా మర్చిపోయారని మీ అందరినీ కూడా నేను ఈ సామాజిక మాధ్యమాల పరంగా మిమ్మల్ని నేను అడుగుతున్నాను. దయచేసి ఈ వీడియోను అత్యధికంగా షేర్ చేసి, లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు advocate Sadiq Shaik YouTube channel ద్వారా మన మామిడి రైతులకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటంలో ముందుండే విధంగా మీరు సహకరిస్తారని. ఏమీ లేదు, మీరు రైతన్నలకు వారి కన్నీరు తుడవడానికి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మనం అప్పుడు మన రైతన్నల బాధ ప్రభుత్వం దృష్టి వరకు తీసుకెళ్ళొస్తూ మన రైతన్నలకు కూడా నేను బాసటగా నిలుస్తూ రైతన్నలు ఈ బాధ నుంచి తొందరగా కోలుకోవాలని, ఏ రైతన్నలైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, పంటను వారు తగలబెడుతున్నారో, రోడ్ల మీద పారేస్తున్నారో ఆ రైతన్నలకు కూడా కోరుతున్నాను. రైతన్నలారా, కొంచెం ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకునే విధంగా ఏదైతే మేము సామాజిక మాధ్యమాల్లో కానివ్వండి, అధికారులతో కానివ్వండి మాట్లాడి ప్రభుత్వం వరకు మీ గోడు వెళ్లే ప్రయత్నం మేము చేస్తాము. మేము చేయగలిగింది మీకోసం ఇదే, ప్రార్థించడం మరియు ఈ సిస్టంతో పోరాడడం తప్ప మేము మా విధంగా మీకు ఆదుకునే పరంగా ఏ ఆర్థికంగా కూడా మేము చేయలేము. దయచేసి మీరు ఓపిక పట్టాలని, ధైర్యంగా ఉండాలని, ధైర్యంగా ముందుకు సాగాలని. ఎందుకంటే రైతన్న లేని రాష్ట్రం కానీ రైతన్న లేని ప్రపంచం కానీ మేము ఎప్పటికీ ఊహించలేము. రైతన్న లేని మన నోటికి ముద్ద రాదు. అది ఏ విధమైన పంట అయినా కానివ్వండి, మనం బతకలేము. కాబట్టి రైతన్నలకు నా తరఫు నుంచి advocate Sadiq Shaik ధైర్యంగా వారి కోసం చేస్తున్న వీడియో ఇది. దయచేసి మన ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు జిల్లాలు ఏదైతే సామాజిక మాధ్యమాలు ఉన్నాయో, వాట్సాప్ గ్రూపులు ఉన్నాయో, అన్నిటిలో ఈ వీడియోను షేర్ చేసి ప్రభుత్వం వరకు ఈ మామిడి రైతుల బాధలు చేరే విధంగా చేయాలని నేను కోరుతున్నాను. Thank you one and all. Advocate Sadiq. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate Sadiq Shaik యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and.